గౌరవ పెంచాలి, మాతృభాష ఉపాధ్యాయుల బకాయి వేతనం చెల్లించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, మాతృభాష ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి ఇవ్వాలి. మాతృభాష ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మాతృభాష ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
నేను అల్లూరి సీతారామరాజు జిల్లా ఆదివాసీ మాతృభాష విద్యా వాలంటీర్ సంఘం జిల్లా కార్యదర్శిని. మేము ఈరోజు మరి ఐటిడిఏ కార్యాలయం మరి శాంతియుత ర్యాలీ నిర్వహించడానికి కారణం ఏంటంటే, గత సుమారుగా గత నాలుగు నెలల కాలం నుండి మేము మరి జూలై నెల నుంచి కూడా విధులు నిర్వహిస్తున్నాం. మా ఐటిడిఏ పరిధిలో సుమారుగా ఆరు ఆరు వందల డెబ్బై ఆరు మంది ఎంటీబీ ఎమ్మెల్యేస్ ఉన్నారు. అందులో ఆదివాసీ ఒరియా, ఆదివాసీ ఆ కువి, కొండ భాష మూడు భాషలు కలిగి మేము ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో ఒకటి రెండు తరగతులలో మరి ట్రాన్స్లేటర్ సంబంధించి మేము నేర్పించేటటువంటి ఉపాధ్యాయులం. ఎందుకంటే ఆ మాకు ఇచ్చే వేతనం కూడా చాలా తక్కువ, ఇచ్చే వేతనం ఐదు వేలే అయినప్పటికీ మాకు నెల నెల ఇవ్వకుండా కనీసం ఇప్పటికే నాలుగు నెలలు గడుస్తున్నా కానీ మాకు జీతాలు చెల్లించకపోవడం చాలా బాధాకరం. మేము సుమారుగా నాలుగు నెలల కాలం నుండి ఐటీడీఏ అధికారుల చుట్టూ, అలాగే మండల విద్యాశాఖ అధికారుల చుట్టూ, అలాగే విద్యా సంబంధించినటువంటి అధికారుల చుట్టూ కూడా మేము తిరిగి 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 చెప్పులు అరిగిపోయి ఇప్పుడు మేము మరి విసిగిపోయి ఈ రోజు ఐటీడీఏ ఎదుట మేము ఈ శాంతి ర్యాలీ కార్యక్రమం పిలిపించడం జరిగింది. అందుకావున మరి అధికారులు ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే మాకు జీతాలు ఇస్తే మంచిది, లేకపోతే భవిష్యత్తులో గతంలో చేసినటువంటి కార్యక్రమాలు ఎలా ఉంటాయో అటువంటి కార్యక్రమాలు చేసే దిశగా మేము ఉంటాము. కాబట్టి మరి ఐటీడీఏ అధికారులు పిఓ గారు కావచ్చు, అలాగే జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అలాగే మరి డీడీ గారు కావచ్చు, మా యొక్క సమస్యని వెంటనే పరిష్కారం చేస్తే మంచిదని మేము మరి ఈ శాంతియుత ర్యాలీ కార్యక్రమంలో భాగం మేము విన్నవించుకుంటున్నాం.